Hey guys, welcome to our channel. ఈరోజు వ్లాగ్ ఏంటంటే వరలక్ష్మి వ్రతం ముందు రోజు preparations అనమాట. యాక్చువల్లీ ఆ రోజు నాకు ఈవినింగ్ వర్క్ అయితే చాలా లేట్ అయిపోయింది. నైట్ ఎయిట్ అయిపోయింది లైక్ అవుట్ అయ్యేలోపు. ఇంకా ఈవినింగ్ మొత్తం ఫుల్ వర్షం. సో ఇంకా ఎయిట్ తర్వాత మేమైతే వెళ్ళి పూజకు కావాల్సినవన్నీ తెచ్చుకున్నాం. లైక్ ఫ్లవర్స్, ఫ్రూట్స్, ఇంకా పూజా సామాన్ మొత్తం తెచ్చేసుకున్నాము. ఇంకా వచ్చిన వెంటనే నేనైతే ఫస్ట్ గుమ్మానికి దండ గురుస్తున్నాను పూలతో. అండ్ ఇక్కడైతే నేను లేట్ అయినా కూడా వీడియో తీస్తున్నాను అనేసి ఉమేష్ అయితే కామెంట్ చేస్తున్నాడు. యాక్చువల్లీ ఇక్కడ డిస్కషన్ ఏంటంటే నేను మామిడాకులను కూడా ఇలా నీట్గా అరేంజ్ చేసి తోరణంలా కట్టేద్దాం అనుకున్నాను. కానీ ఉమేష్ మాత్రం ఇట్లా ఫ్లవర్స్ ఉన్నాయి కదా మళ్ళీ అవి కనపడవు అనేసి ఊరికే అలా మధ్యలో పెడదామని చెప్పాడు. సో ఇంకా ఇలా అయితే కట్టేసాము. కట్టేసి ఇలా మిడిల్లో ఇలా మామిడాకులను అయితే అరేంజ్ చేసాము సింపుల్గా.
కానీ
నాకైతే సపరేట్గా కట్టింటేనే బాగుండేమో అనిపించింది, సో that look బాగుంటుంది కదా అనేసి. ఇంకా నెక్స్ట్ గుమ్మానికి ఇవి కట్టేసిన తర్వాత కిచెన్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకొని పూజా సామాన్ మొత్తం కడుక్కున్నాను. అంటే కొన్ని సిల్వర్ ఐటమ్స్ ఉంటాయి కదా, ఇవన్నీ కడిగేసుకున్నాను ముందే, కలశం కోసం చెంబు ఇలా. సో ఇవన్నీ నీట్గా వాష్ చేసుకొని మంచిగా తుడుచుతున్నాను.
నేను
నేనైతే పూజ డెకరేషన్ ఇలా ఇవంతా ఏం హెవీగా చేయట్లేదు, జస్ట్ సింపుల్గా ఊరికే బ్యాక్ డ్రాప్ పెట్టుకొని కలసం పెట్టుకుందాం అనుకున్నాను. అమ్మవారి ఫోటో పెట్టి పూజ చేసుకుందాం అనుకున్నాను. సో ఇంకా వర్క్ అంతా అయిపోయిన తర్వాత నెక్స్ట్ నెక్స్ట్ డే కోసం ప్రసాదం కోసం శనగలు నానబెడుతున్నాను. శనగలు ఇంకా అండ్ గారెల కోసం మినపప్పు ఇలా నానబెడుతున్నారు. అండ్ ఇప్పుడైతే కొంతమంది ఇలా నానబెట్టకూడదు, మార్నింగే నానబెట్టుకోవాలి అంటున్నారు. కానీ నేనైతే నానబెట్టేశాను ముందు రోజు నైటే.
మనం
నైట్ నానబెట్టుకోవడం వల్ల మార్నింగ్ లేట్ అవ్వదు కదా. ఇలా పప్పు వేసుకోవడం, ఇలా గ్రైండ్ చేసుకోవడం ఇలా లేట్ అవ్వదనేసి నేనైతే బిఫోర్ డేనే నైట్ నానబెట్టేసుకున్నాను. ఇక నెక్స్ట్ అయితే ఇంకా దేవుడి ఫొటోస్ ఇంకా ఇలా ఫ్లవర్స్ పెట్టుకోవడం మొత్తం అంతా నీట్గా నైటే పెట్టేసుకున్నాను.
మొత్తం.
ఇంకా అండ్ నాకు శారీ డ్రేప్ చేసుకోవడం కూడా సరిగా రాదు, సో లేట్ అవుతుంది. అందుకని నేనైతే ప్రీ ప్లీటింగ్ పెట్టుకుందాం అనుకున్నాను నైటే. అండ్ ఇక్కడ ఈ టూ శారీస్లో నేను ఒకటి కట్టుకుందాం అనుకున్నాను. ఫైనల్గా ఈ రెడ్ కలర్ శారీ డిసైడ్ అయ్యాను. సో పళ్ళు పెట్టడం నాకు అంతగా రాదు, సో అందుకనే పళ్ళు అయితే బిఫోర్ డే నైటే పెడుతున్నాను. శారీ క్లాత్ స్మూత్గా ఉండడం వల్ల ఆ రోజు అయితే చాలా ఈజీగా పెట్టేసుకున్నాను త్వరగా. సో ఇక ప్లీట్స్ పెట్టుకున్నాక నేను బ్యాంగిల్స్ కూడా నైటే సెట్ చేసేసుకున్నాను. సో ఇంకా ఇవంతా కంప్లీట్ అయ్యి వర్క్ అయిపోయేలోపు నైట్ ట్వెల్వ్ థర్టీ అయిపోయింది. మార్నింగ్ కూడా ఎర్లీగా లేచాను ఆ రోజు. అండ్ ఇంకా మీరు subscribe చేసుకోకుండా మన వీడియో చూస్తుంటే ప్లీజ్ subscribe చేసుకోండి. అండ్ నేను varalakshmi vratam video already post చేశాను, ఒకసారి ప్లీజ్ చెక్ చేయండి. అండ్ ఈ వీడియో నచ్చితే please like, share and subscribe to our channel.